ఆహా అదృష్టం అంటే వీరిదే. వృశ్చిక రాశి వారికి ఇప్పటి వరకు కన్నా కలలు అన్నీ నిజం కాబోతూ ఉన్నాయి. నూరు శాతం జరగబోయే మార్పులు. అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృశ్చిక రాశి వారికి ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. వృశ్చిక రాశి వారి గురించి మనమైతే ఒక్క విషయాన్ని గమనించాలి. వృశ్చికం అనగా తేలు, అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా బాధిస్తే దానిని గుర్తించుకుని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలి అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. ఈ రాశి వారి మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలని కూడా తీసుకుంటారు. ఈ రాశి వారికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. చాడీలు చెప్పేవారి వలన జీవితంలో ఎక్కువగా నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయండి. సిద్ధాంతాలు రోజుకి ఒకసారి మార్చుకునే మనస్తత్వం అయితే మాత్రం వీరికి లేదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి ఇది కారణమవుతుంది. జీవితంలో ఎదగకపోవడానికి కూడా ఇది మాత్రమే కారణమవుతుంది. మంచితనము, పట్టుదల అధికంగా ఉండడానికి కూడా ఇది మాత్రమే కారణమవుతుందండి. వృశ్చిక రాశికి చెందిన వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి వారు అనుకున్నది ఈ సమయంలో సాధిస్తారు. మనోబలంతో విజయాలు కలుగుతాయి. మీ ప్రతిభతో విజయాలను అందుకుంటారు. అదృష్టం వరిస్తుంది. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయుల సలహాల వలన వీరికి మంచి జరుగుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ఒక్క శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. గృహ వాహన యోగాలు ఉన్నాయి. దగ్గర వారి సహకారంతో మేలైన ఫలితాలను పొందుతారు. ఇష్టదైవ ఆరాధన చేస్తే వీరికి చాలా మంచిది.
శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగే పనులను పూర్తి చేస్తారు. శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వీరు ఆరాధిస్తే వీరికి అంతా కూడా మేలే జరుగుతుంది. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశికి చెందిన వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వృశ్చిక రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతోంది, శ్రీ క్రోధనామ సంవత్సరం వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందిన వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది రాశి ఫలాలు చూసుకున్నట్లయితే ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదుగా ఉంటుంది. గురువు మే ఒకటి వరకు మేషం షష్టంలోను, తదుపరి వృషభం సప్తమంలోను సంచరిస్తారు. శని కుంభం చతుర్థంలోను, రాహు మీనం పంచమంలోను, కేతువు లాభంలోను సంచరిస్తారు. రోజువారీ కార్యక్రమాల్లో సమయపాలన సరిగ్గా ఉండదు. పైన చెప్పిన నాలుగు గ్రహాల యొక్క సంచారం అయితే మాత్రం సరిగా లేదు. అయితే ప్రతి నెలలోనూ కూడా ఏదో ఒక గ్రహం బహు అనుకూలతతో ఉండడం చేత వీరు సమస్యలను దాటుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. పనిముట్ల వాడకంలో కొంచెం జాగ్రత్తలు పడాల్సి ఉంటుంది. తరచుగా మీ వస్తువులు చౌర్యానికి గురి కావడం లేదా మీరే వాటిని ఎక్కడైనా సరే పెట్టి మర్చిపోవడం వంటివి జరగవచ్చు. అప్రయత్నంగా శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం, బంధుమిత్రుల యొక్క కలయిక, సాంఘిక కార్యక్రమాలు కూడా సాగించడం వంటివి ఉంటాయి. ఉద్యోగం విషయంలో అధికారుల గురించి మీకు భయం వెంటాడుతూ ఉంటుంది. మీరు పదవిలో మార్పు తీసుకోవాలని కానీ స్థానచలనం తీసుకోవాలని కానీ చేసే ప్రయత్నాలు సరిగా సాగకపోవచ్చు. అయితే చిత్రం ఏమిటి అంటే వృత్తిరీత్యా ఈ సంవత్సరం మే నుండి కూడా గురువు వలన రక్షణ బాగుంటుందండి. వ్యాపారస్తులకు అనుకూల ఫలితాలు తక్కువ, కానీ నష్టమైతే మాత్రం ఉండదు. నూతనంగా వ్యాపారం పెట్టాలి అని అనుకునే వారికి అన్ని రంగాలలోనూ కూడా అడ్డంకులైతే ఉండవచ్చు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఆలస్యం అవుతాయి. కుటుంబ విషయాలు చూస్తే కుటుంబ సభ్యుల అవసరాలు తీర్చడంలో చాలా ఆలస్యం చోటు చేసుకుని ఆ సందర్భాలు కూడా ఇంట్లో కలహాలకు కూడా దారితీస్తాయి. అవగాహన లోపాలు కూడా ఎక్కువ అవుతాయి. పెద్దల యొక్క ఆరోగ్యం, పిల్లల యొక్క అభివృద్ధి సాధారణ స్థాయిలో ఉంటాయి. అందరూ కూడా మిమ్మల్ని గౌరవించే విధంగా ఉంటారు, కానీ మీ యొక్క ప్రవర్తన అనుకూలంగా ఉండదు. తరచుగా శరీరం బరువు తగ్గే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే ధనంతో ముడిపడి ఉన్న ప్రతి అంశము కూడా కొంత ఇబ్బందికరమే అయినా సరే డబ్బు లేదని ఏ పని కూడా ఆగదు. గతం కంటే రాబడి తగ్గుతుంది, కానీ ఇబ్బంది అయితే కాదండి. అనవసర ఖర్చులు నియంత్రిస్తారు. తరచుగా అధికారులు, బంధువులు, పూజ్యుల రాకపోకల దృష్ట్యా ధన వ్యయం కూడా అవుతుంది. ఒంటరిగా కాలక్షేపం చేయడం, ఒంటరిగా దూర ప్రాంత ప్రయాణాలు చేయడానికి కూడా కాలం అనుకూలం కాదు. ఆ ఆరోగ్య విషయం బాగా బహు జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. పాత సమస్యలు తిరగబెట్టగలిగే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. వైద్య సదుపాయాలు మీకు సదుద్దేశం కలిగే అవకాశం అయితే లేదండి. ఈ రాశికి చెందినటువంటి స్త్రీలకు ఆరోగ్యం విషయంలో ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు కూడా చాలా అవసరం. ఉద్యోగంలో ప్రతి పని కూడా మీరే స్వయంగా చేసుకోండి. సాంఘిక కార్యక్రమాలకు దూరంగా ఉండడం శ్రేయస్కరంగా ఉంటుంది. గర్భిణీ స్త్రీల యొక్క విషయమై ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు అవసరం అని సూచన.
ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. షేర్ వ్యాపారులకు కొంచెం ఇబ్బందికరమైన కాలం అయితే నడుస్తుందనే చెప్పాలి. దూకుడు వద్దు. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాల్లో ఉన్న వారికి పనులు సరిగ్గా సాగకపోయినా అనవసర సలహాలు అయితే మాత్రం అందుతాయి. కోర్టు వ్యవహారాల్లో ఉన్న వారికి ఫలితాలు వ్యతిరేకంగా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వాయిదా వేయండి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలలో ఉన్నవారికి మోసపూరిత వాతావరణం దగ్గర అయ్యే అవకాశాలు ఉన్నాయండి. అంతేకాకుండా విద్యార్థులకు మే నెల నుండి కూడా గురుబలం బాగా ఉన్న కారణంగా ఓర్పు మంచి ఫలితాలు కూడా అందుకుంటారు. రైతుల విషయంలో శ్రమ ఎక్కువ, మంచి సలహాలు అయితే మాత్రం అందవు. నష్టం లేకుండా కాలక్షేపం అనేది జరుగుతుంది. విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారికి పాత ఆరోగ్య సమస్యలు తిరగబడవచ్చు. సాంఘిక కార్యక్రమాల్లో మంచి పేరు కనిపిస్తుంది. అనురాగ నక్షత్రం చెందిన వారికి కుటుంబ విషయాల్లో అసంతృప్తి ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త అనేది చాలా అవసరం. జ్యేష్ఠ నక్షత్రం వారికి ప్రయత్నాలు తేలికగా సఫలం కావు. పనులు ఆలస్యం అయ్యే సూచనలు గోచరిస్తున్నాయి. ఆరోగ్యం మీద దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి జీవితం గురించి మనం ప్రతి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో కొన్ని కూడా తెలుసుకుందామండి. వృశ్చిక రాశికి చెందిన వారు ఈ సమయంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మంగళవారం పూట పెద్ద వయసులో ఉన్నటువంటి సుమంగళి మహిళకు భోజనం పెట్టి తాంబూలం దక్షిణ ఇచ్చి వారి ఆశీర్వచనం తీసుకోండి. శుక్రవారం రోజు పేదలకు పంచదార, తెల్లటి మిఠాయిలు లేదా తెలుపు రంగు తినుబండారాలు దానం చేయడం వలన మీ అదృష్టం అయితే మీకు చాలా అండగా నిలుస్తుంది. ఏదైనా ముఖ్యమైన పనిని చేపట్టే ముందు ఇంట్లో పెద్దలను గౌరవించండి మరియు వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అమావాస్య తిథి రోజున పేద బ్రాహ్మణుడికి భోజనం పెడితే మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.